సాత్మ్యత అనే ఒక పదం ఉంది. అంటే అనుకూలత. శాస్త్రం ప్రకారము అనుకూలంగా ఉన్నదాన్ని సుఖం అంటారు, ప్రతికూలంగా ఉన్నదాన్ని దుఃఖం అంటారు. సుఖానికి దుఃఖానికి అర్థం ఇదే. ఏదైతే మనకు అనుకూలంగా ఉంటుందో అది సుఖాన్ని ఇస్తుంది, ఏదైతే ప్రతికూలంగా ఉంటుందో అది దుఃఖాన్ని ఇస్తుంది. అనుకూలత ఉంటే సాత్మ్యత అంటారు. ఆహారమైన, వ్యవహారమైన, పరిసరాలైనా అనుకూలంగా ఉంటే సుఖం ఉంటుంది, సాత్మ్యత ఉంటుంది. చూసే దృశ్యాలు, వినే శబ్దాలు, మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పుడు మనకు ఆనందం లభిస్తుంది, ప్రతికూలంగా ఉంటే దుఃఖం లభిస్తుంది. ఈ అనుకూలము ప్రతికూలము మన స్వభావాన్ని బట్టి ఉంటుంది. అందరికీ అన్నీ అనుకూలంగా ఉండవు, అందరికీ అన్నీ ప్రతికూలంగా ఉండవు. కొంతమందికి కొన్ని విషయాల లోపల పోలిక ఉంటుంది. సాధారణంగా అందరూ ఒకే స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు ఈ సాత్మ్యత అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుంది. మనుషులు అందరూ ఒకటైనప్పుడు అందరికీ సాత్మ్యత ఉంటుంది. సమాజంలో రకరకాల మనుషులు రకరకాల వ్యవహారాల వల్ల ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ద్వారా సాత్మ్యత అనేది లభించదు. దానివల్ల దుఃఖమే లభిస్తుంది.